Siddipet జిల్లా తొగుట మండల కేంద్రంలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ మండల అధ్యక్షుడు ఉల్లింగుల సాయి ముదిరాజ్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సమాజంలో ఉన్న ఇతర కులాలను కలుపుకుంటూ ముదిరాజుల హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. బీసీలకు ప్రభుత్వం 42% రిజర్వేషన్ కల్పించాలని కోరారు. ముదిరాజులను ప్రభుత్వం బీసీడీ నుంచి బీసీఏలకు మార్చాలని డిమాండ్ చేశారు. 50 సంవత్సరాలు నిండిన మత్స్యకారులందరికీ పెన్షన్ కల్పించాలని, చేపల వేటలో చనిపోయిన మత్స్య కార్మికులకు ప్రభుత్వం 50 లక్షల పరిహారం అందించి అండగా ఉండాలన్నారు. మల్లన్న సాగర్లో చేపలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో ముదిరాజ్ నాయకులు కొంగరి నరసింహులు, రాజు, వల్లపు నారాయణ, స్వామి, శ్రీను పాల్గొన్నారు.
నేడు మండల కేంద్రమైన తొగుటలో ముదిరాజ్ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభల 11వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ముదిరాజు జెండాను మన తొగుటలో ఆవిష్కరించడం జరిగింది. మేము ఏంటంటే ముదిరాజులను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మాకు బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చడంతో పాటు 42% రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా మా దగ్గర మల్లన్న సాగర్లో కూడా కొద్దిగా చేపలు పెంచి మా మత్స్య కార్మికులకు కూడా అందరికీ ఉపాధి కల్పించేలా ప్రభుత్వం కృషి చేయాలని, చేప పిల్లలు వేయాలని చెప్పేసి, అదేవిధంగా చేపలు పట్టుకోవడానికి మల్లన్న సాగర్లో తదితర పరికరాలు కూడా మా మత్స్యకారులకు అందించాలి, వలలు, తర్వాత పడవలు అవి ఇవి కూడా అందించాలని చెప్పేసి మా ముదిరాజ్ సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.